ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ కావాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీల సపోర్ట్ కావాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ నాయకుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి, అయ్యా జగన్ గారు మీ మీ సపోర్ట్ మాకు కావాలి అని చెప్పేసి ఏ నాయకుడైనా ఫోన్ చేసి అడిగారా? లేదు. మరి ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఫోన్ చేసి అడగకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తనంతట తాను ఎందుకు సపోర్ట్ చేస్తారు? ఎందుకంటే ఆల్రెడీ బీజేపీకి ఫుల్ మెజారిటీ ఉంది, ఫుల్ మెజారిటీ ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే ఓటు వేసినంత మాత్రాన అక్కడ ఏమైనా సరే గెలిచిపోయే అవకాశాలు ఉన్నాయా? లేవు. అయినా కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైనా ఒక సీనియర్ నాయకుడు ఫోన్ చేసి ఈ విధంగా మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పేసి అడిగి ఉంటే మేబీ ఆయన కూడా ఆలోచన చేసి ఉండేవాడేమో, అని ఎవరు కూడా అడగలే. అదే బీజేపీ నుంచి కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసి, జగన్ గారు మీ సపోర్ట్ మాకు కావాలి చేయండి అని చెప్పేసి అడిగి అడగడం జరిగింది. అడిగితేనే కదా ఏ నాయకుడైనా సరే ఏ స్పందన వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంటుందో తెలిసేది. ఇప్పుడు నిన్న బొత్స సత్యనారాయణ గారు చాలా స్పష్టంగా చెప్పాడు, మేము ఎన్డీఏకి సపోర్ట్ చేస్తున్నాం అనేసి. ఎందుకు? వాళ్ళకి ఆల్రెడీ నెంబర్స్ ఉన్నాయి, వాళ్ళకి గెలిచే అవకాశం ఉంది వాళ్ళకి. సో మెజారిటీగా వాళ్ళకే ఓటు వేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్మానం కూడా చేయడం జరిగింది. జగన్ కాంగ్రెస్కి వ్యతిరేకం అది ఇది అని చెప్పేసి మాట్లాడచ్చాము. గతంలో ప్రణబ్ ముఖర్జీ గారికి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేయడం జరిగింది. ప్ర ప్రణబ్ ముఖర్జీ గారు ఆయన అప్పుడు కాంగ్రెసే కదా, అప్పుడు YSR Congress YSR Congress party support చేసింది కదా, మరి దాన్ని కూడా ప్రస్తావించుకోవచ్చు కదా. అంటే ఏ రాజకీయ నాయకుడైనా సరే ఒక ఇంకో రాజకీయ నాయకుడితో సత్సంబాలు కలుపుకొని ముందుకు వెళ్ళాలంటే చాలా ఉంటాయి. అవి అవి ఎక్కడ కానీ కాంగ్రెస్ అధిష్టానానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఏ కోశానికి కనబడడం లేదు. మరి ఎందుకో ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఎవరు కూడా స్పందించలేదు, ఎవరు కూడా మాట్లాడలేదు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా